బాలు అలా బయటకు వెళ్తూ ఉంటాడు. ఇంతలో ప్రభావతి అయితే ఆగు అని చెప్పి అంటుంది. దాంతో బాలు అయితే ఏంటి చెప్పండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, నీ కారణంగా ఇంట్లో చాలా ఇబ్బందులు మొదలవుతున్నాయి. అందుకే మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. నువ్వు నీ భార్య మీరిద్దరూ కలిసి వేరే కాపురం పెట్టండి అని చెప్పి అంటుంది. అది విని బాలు మీనా వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దాంతో మీనా అయితే ఏంటి అత్తయ్య ఏమంటున్నారంటే, అవును మీరిద్దరూ వేరే కాపురం పెట్టండి, మీరు వేరే ఇండ్లు చూసుకోండి అని చెప్పి అంటుంది. అది విని బాలు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక రవి శృతి కూడా ఆ మాట విని షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి సత్యం రాగానే బాలు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి నాన్న అమ్మ ఏం చెప్తుంది, అమ్మ చెప్తుందంతా నిజమా అని చెప్పి అంటాడు. అవునురా, నీ కారణంగా ఎంతమంది అని ఇబ్బంది పడతారు, అందుకే మీరు ఇంట్లో ఉండడానికి వీల్లేదు, మీరు ఇక్కడి నుండి వెళ్ళిపోండి, మీరు వేరే కాపురం పెట్టండి అని చెప్పి అంటాడు. అది విని బాలు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ మామయ్య గారు కూడా అదే మాట అనటంతో మీనా కూడా చాలా బాధపడుతూ ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక సత్యం అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో ప్రభావతి అయితే అర్థమైంది కదా, మీరిద్దరూ కలిసి వేరే ఇంట్లో వేరే ఇంట్లో ఉండండి, ఈ ఇంట్లో మాత్రం ఉండడానికి వీల్లేదని చెప్పి ప్రభావతి అంటుంది. అది విని రవి శృతి కూడా అయ్యో వీళ్ళు ఇంట్లో లేకపోతే ఎలా అని చెప్పి బాధపడుతూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.